శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి పాట. ఈ శీర్షికన ఈ రోజున భద్రం బికేర్ఫుల్ your లివర్. అవునండి, భద్రం బికేర్ఫుల్ లివర్. మన లివర్ గురించి మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే అసలే ఎండాకాలం వచ్చేసింది. అప్పుడే ఎండలు మితిమీరిపోతున్నాయి, చెలరేగిపోతున్నాయి. ఎండలు వచ్చేసాయి. ఎండలు రాగానే మన గుండెలు అవిసిపోతాయి, నాలుకలు పెడచగడతాయి, దాహార్తి ఎక్కువైపోతుంది. రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత మనం ఎక్కడ పడితే అక్కడ సోడాలు, ముఖ్యంగా రకరకాల సోడాలు, నిమ్మకాయ సోడాలు అలాంటివి ఏదో ఒక మంచి పెద్ద షాపులో తీసుకోవటం కాకుండా రోడ్డు పక్కనే ఉన్నటువంటి చిన్న బడ్డీ కొట్లలో లేకపోతే ఫోర్ వీలర్స్లో వాడు నీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తాడో తెలియదు. ఏదైనా అంటే నీరు బిస్లరీ నీళ్ళు అంటాడు, మంచి వాటర్ అంటాడు, ఇంకేదేదో పేర్లు పెట్టేస్తాడు, అల్లి మంచి నీళ్లు కొనుక్కొచ్చానండి అని. కానీ ఏ నీళ్ళో తెలియదు మనకేంటంటే. బాగా నాలుక ఎండిపోతూ ఉంటుంది, దాహం ఎక్కువైపోయి సోడా అడిగేస్తాం, నిమ్మకాయ సోడాలు, రకరకాల నీళ్లతో మనకి నిమ్మకాయ పిండి సోడాలు ఇస్తారు. విపరీతంగా సోడాలు తాగుతాం. ఒక సోడానే కాదండి, కూల్ డ్రింక్స్ కూడా అంతే. ఆ కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగకూడదు అని చెప్పి మనకి నెట్లో, గూగుల్లో అనేక మంది సూచనలు కూడా చేస్తుంటారు, డాక్టర్స్ కూడా. అంటే లివర్ని మనం కాపాడుకోలేకపోతున్నాం. మనకున్నటువంటి ముఖ్యమైనటువంటి సాధనం, ఇంధనం, ధనం. మనకు ఒక మిషన్, ఏం తిన్నా సరే రాయించుకుంటే మిషను లివర్. ఆ లివర్ని కాపాడుకోవాలి. లివర్ మూలపడినా, లివర్ జబ్బు పడినా మనుగడే చాలా హానికరం, అసలు ప్రాణానికే ముప్పు అవుతుంది. ఆలోచించుకోండి ఒక్కసారి. పిజ్జాలు, బర్గర్లు, ఇప్పటికే రకరకాల తిండి తినేస్తున్నాం. నిజంగా ఆలోచిస్తే సాయంత్రం కాగానే ఈ మధ్యకాలంలో విపరీతంగా చాట్స్ షాప్స్ ఎక్కువైపోయినాయి. చాట్స్ షాప్స్ కన్నా ఇంకా ఎక్కువైంది ఏంటో తెలుసా అండి? పునుగులు, బజ్జీలు, వడలు. ఈ షాప్స్ రోడ్డు మీదే పెట్టేస్తున్నారు. ఒక పెద్ద షాప్ లాగానో లేకపోతే మంచి స్టాండర్డ్ మిర్చి మసాలా షాప్స్లోకి వెళ్ళట్లే, మనం రోడ్డు మీదకి వెళ్ళిపోతున్నాం. రోడ్డు పక్కన ఎలాంటి నూనెలు వాళ్ళు యూస్ చేసి మరి బజ్జీలు తయారు చేస్తారో, మిరపకాయ బజ్జీలు, అరటికాయ బజ్జీలు, మరి పునుగులు అవన్నీ తెలియదు మనకి. గబగబా గబగబా ఆపగా తినేస్తున్నాం. లేదా ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు పార్సిల్స్ కూడా ఇళ్ళకి తీసుకెళ్ళి పిల్లలకు పెడుతున్నాం. ముఖ్యంగా ఈ మధ్య ఎక్కువైపోయిందండి ఈ వ్యాపారం. అట్లాగే ఇడ్లీలు, దోశలు ఇవి కూడా అంతే, విరివిగా తయారయ్యే బడ్డీ కొట్లలాగా అక్కడే వేసేస్తున్నారు. అక్కడే ముప్పై ఐదు రూపాయలు, నలభై రూపాయలు అనగానే కార్లు ఆపల్లా మనం తినేస్తున్నాం. అసలు ఆ పిండి ఏంటి, ఆ నాణ్యత ఏంటి ఏమండి? పెసరట్టుకి దోశలకి వేసే నూనె ఏంటి, పచ్చళ్ళు ఎలా తయారు చేస్తున్నారు ఏమైనా చూస్తున్నామండి? ఓ పచ్చడి తయారు చేసి దాని నిండా నీళ్లు పోసేస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఇళ్ళ దగ్గరే ప్రిపేర్ చేసేసి ఒక మెటాడోర్ వ్యాన్లో పచ్చళ్ళు కానీ అవన్నీ తీసుకొచ్చేస్తున్నారు. అల్లం పచ్చడి కానీ, మామూలు కొబ్బరి పచ్చడి కానీ, ఏ పచ్చడి కానీ. ఇదివరకు పచ్చడి తయారీకి ఒక గానుగ ఉండేది, మనకి తెలిసేది హోటళ్ళలో, పెద్ద పెద్ద హోటల్స్లో. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు పెద్ద హోటళ్ళని ఆశ్రయించట్లేదు. ఎందుకంటే ఆ హోటల్లో కూర్చుంటున్నాం, ఆర్డర్ ఇస్తున్నాం, వాడు వచ్చేటికి లేట్ అయిపోతుంది, ఈ హడావిడంతా ఎందుకు అని చెప్పేసేసి మనకి రోడ్ల పక్కనే ఉన్నటువంటి చిన్న సైజు మినీ హోటళ్ళలోకి వెళ్ళిపోతున్నాం. వాడు వేడి వేడి ఇడ్లీ ఇస్తాడు, ఆ ఇడ్లీ తినేస్తున్నాం, ఏం చట్నీనో తెలియదు, డబ్బులు పే చేస్తున్నాం, వెళ్ళిపోతున్నాం.
లివర్కి ఎంత దెబ్బ తగులుతుందో కూడా మనం చూసుకోవట్లేదండి. చాలా ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. లివర్ దెబ్బతింటే కిడ్నీస్ ఫెయిల్యూర్ అవుతుంది, ఎఫెక్ట్ ఇస్తుంది కిడ్నీలకు, లేకపోతే అల్సర్ వస్తుంది, లేకపోతే క్యాన్సర్ వస్తుంది, లేకపోతే గ్యాస్ట్రైటిస్, ముఖ్యంగా ఫస్ట్ గ్యాస్ట్రైటిస్ ఫామ్ అవుతుంది. ఏమీ తెలుసుకోలేకపోతున్నాం. అలాగే నాన్ వెజ్కి బాగా అలవాటు పడిపోతున్నాం. రోడ్ల మీదే నాన్ వెజ్లు, ఇప్పుడు రోడ్ల మీదే నాన్ వెజ్లు, కర్రీ పాయింట్లు అని పెట్టేసేసి రోడ్ల మీద నిజంగా రకరకాల కూరలు, రకరకాల కర్రీ పాయింట్స్లో నాన్ వెజ్ ఐటమ్స్ అవన్నీ పార్సిల్ కట్టించుకొని ఇళ్ళకి తీసుకెళ్ళిపోతున్నాం. స్టూడెంట్స్ అయితే మరీ ముఖ్యంగా మరి ఇంట్లో వంట లేని వాళ్ళు, ఐటీలో పనిచేసేవాళ్ళు, సంసారం లేని వాళ్ళు, పెళ్ళిళ్ళు కాని బ్యాచిలర్స్ ఈ కర్రీ పాయింట్ల నుంచి ఎక్కువగా తీసుకెళ్ళిపోతున్నారు కూరలు అవన్నీ. సాయంత్రం అయితే చపాతీలు చపాతీలు పులకాలు ఇప్పుడు ఎలా తయారవుతున్నాయో తెలుసా అండి? మీకు చెప్పేదే ఉంది. పొద్దున పూట పాచి పని చేసుకునేవాళ్ళు, అంటే అన్నానని కాదు, పని మనుషులు, ఇలాంటి ఇలాంటి వాళ్ళంతా అయ్యేటప్పటికి సాయంత్రం అయ్యేటప్పటికి ఒక చిన్న సైజు మినీ గ్యాస్ పొయ్యి పెట్టేసేసుకొని చపాతీలు పులకాలు తయారు చేసేస్తున్నారండి వీధుల్లో, రకరకాల రోడ్ల మీదే. అవే తీసుకొని ఇళ్ళకి తీసుకెళ్తున్నాం. అసలు ఏమాత్రం శ్రద్ధ వహిస్తున్నామండి మనం? పది రూపాయలు ఆ చపాతీలు, నాలుగు చపాతీలు నాలుగు పులకాలు తీసుకెళ్తున్నాం, అవే తింటున్నాం. లివర్ని ఎంత అశ్రద్ధ చేస్తున్నాము గ్రహించారా? బాణ కడుపులు వేసుకొని అలా తిరుగుతున్నారు అందరూ. చాలామంది వరకు ఒబేసిటీతో ఉన్న వాళ్ళు ఉన్నారు చాలామంది. ఎంతమంది ఉన్నారండి? నిజంగా ఆలోచిస్తే శరీరం మీద శ్రద్ధ వహించట్లేదు, ఆరోగ్యం మీద శ్రద్ధ వహించట్లేదు. శరీరాన్ని ఏ పదార్థాలైతే చెడగొడతాయో, శరీరానికి ప్రమాదాల్లాగా ఏ పదార్థాలైతే వాటిల్లుతాయో వాటి మీదే మనం మక్కువ ఎక్కువ చూపిస్తున్నాం. పాన్ పరాకులు యూత్ బాగా అలవాటు పడిపోయారు. సిగరెట్స్ ఈ ఫ్యాషన్ అయిపోయింది ఈరోజు. ఒక సిగరెట్ తీసుకోవటం పది మంది తాగేయటం, పది మంది ఒక పీక పీకటం, చేయటం, పఫ్ చేయటం, ఇవ్వటం.
ఐదుగురు కలిసి ఒక ఛాయ్ని తాగుతున్నారు. అదొక స్టైల్ అయిపోయింది, ఫ్యాషన్ అయిపోయింది. ఓ సిగరెట్ని ఐదుగురు షేర్ చేసుకోవటం. కొంతమంది చైన్ స్మోకర్స్, భయంకరంగా chain smokers. Heart attack symbol smoking. Smoking injure అని అన్న ప్రమాదం అని హెచ్చరికలు చేసినా మానట్లే. పూర్వం నుంచి స్మోకింగ్ ఉంది, ఇప్పుడు మరీ ఎక్కువైపోయిందండి. షాపింగ్ మాల్స్లో పనిచేసేటువంటి కుర్రవాళ్ళు, పద్దెనిమిది ఏళ్ళ వాళ్ళు, పదహారేళ్ల వాళ్ళు, వాళ్ళకు ఒక రిలాక్స్ టైం దొరకంగానే ఒక రెస్ట్ టైం అంటూ ఇస్తారు, పది నిమిషాలు పదిహేను నిమిషాలు. ఆ పదిహేను నిమిషాల్లో బయటకు వచ్చేసేసి ఒక చోట కూర్చోవటం, అంతా సిగరెట్లు తాగేయటం, పది నిమిషాల్లో ఊదేయటం, మళ్ళీ షాపింగ్ లోపలికి వెళ్ళి వర్క్లోకి వెళ్ళటం. యూత్ చెడిపోతున్నారు. యూత్కి హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి హార్ట్ అటాక్స్? ముప్పై ఐదేళ్ల వాళ్ళకి హార్ట్ అటాక్స్ వచ్చి చచ్చిపోతున్నారండి. యూత్ ఇరవై ఐదేళ్ల వాళ్ళు కూడా ఎందుకు? విపరీతమైనటువంటి చైన్ స్మోకింగ్ వలన, విపరీతమైన తాగుడు వలన, పాన్ పరాక్స్ వలన మన ఆయుష్ను మనమే హరించేసుకుంటున్నాం మోహిని భస్మాసురుడిలాగా. భగవంతుడు నొసట్న నిండు నూరేళ్లు బతకమని రాసే పంపిస్తాడు ప్రతి ఒక్కడికి. ఆయన సృష్టిలో అందరూ సమానమే, అందరూ ఆరోగ్యంగా ఉండాలని చూస్తాడు. మనం స్వయంకృత అపరాధంతో మనం చేసుకుంటున్నాం. విచిత్రం ఏంటంటే హార్ట్లో హోల్స్ ఏర్పడుతున్నాయి, లివర్లో ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్మెంట్స్ అవుతున్నాయి, లివర్ ట్రాన్స్ఫర్మెంట్స్ అన్నిటికీ వచ్చేసాయి. హార్ట్ ట్రాన్స్ఫర్మెంట్ ఒకటి తప్ప మిగతా లివర్ని మారుస్తున్నారు. లివర్లో లివర్ తగ్గిపోతే లివర్ డ్యామేజ్ అయితే ఇంకో లివర్ పెడుతున్నారు. కిడ్నీస్ ఏదైనా చెడిపోతే ఇంకోళ్ళ కిడ్నీలు పెడుతున్నారు. అన్నీ మార్చేస్తున్నారు అవయవాలన్నీ కూడా. డాక్టర్స్ ఆధునికత పెరుగుతుంది. ఎందుకని ఆధునికత పెరుగుతుంది? మనం తీసుకొని వెళ్తున్నాం ఈ జబ్బులన్నీ కూడా. వీటి వల్ల ఖర్చులు అవుతున్నాయి. కొంచెం సక్సెస్ అవుతుంది, సక్సెస్ రేట్ చాలా తక్కువగా ఉంటుందండి. లివర్ ట్రాన్స్పరెంట్ కానీ, లేకపోతే ఇంకా కిడ్నీస్ కానీ ట్రాన్స్పరెంట్ కానీ ఏదైనా జరగాలన్నా మార్పిడి అంటారే, అవయవ మార్పిడి. అసలు ముఖ్యంగా లివర్ అండి. ఈ సమ్మర్ వచ్చిందంటే లివర్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మనం.
అపరిమితమైనటువంటి భోజనాలు, ఒబేసిటీస్ ఎక్కువైపోయినాయి, యూత్లో ఎక్కువైపోయినాయి. ఒబేసిటీ కారణం చాలా అనారోగ్యాలకు ప్రమాద హేతు. సంసార జీవితం సరిగా ఉండదంటారు ఒబేసిటీ ఉన్నవాడికి. ఇది నిజమే. ఇటు లేడీస్ని చూసినా జెంట్స్ని చూసినా వయసు చూస్తే ఇరవై ఐదు ఇరవై ఆరు ఏళ్ళు ఉంటాయి, కానీ వాళ్ళ వెయిట్ వంద కేజీలు నూట ఇరవై కేజీలు బరువు ఉంటున్నారు. శరీరాకృతి పెరిగిపోతుంది, భారీ కాయలుగా ఉంటున్నారు ఒక్కొక్కళ్ళు. అయినా పట్టువదలని విక్రమార్కుల్లాగా బజ్జీలు తినేస్తున్నారు, రోడ్డు పక్కనే ఉండే ఇడ్లీలు వేసుకుంటున్నారు, తర్వాత వడలు, ఆయిల్ కంటెంట్తో ఉన్నటువంటి ఐటమ్స్ అన్నీ తినేస్తున్నారు. ఆ పచ్చళ్ళు ఏంటో తెలియదు, ఆ పచ్చళ్ళలో ఏం నీళ్లు కలుపుతున్నారో తెలియదు. అంటే అసలు ఏది ఆలోచించుకోవట్లేదండి. ముందు కడుపు నిండిపోతుందా లేదా, మన పని అయిపోయిందా లేదా, మనం వెళ్ళిపోతున్నామా లేదా. భోజనాలు కూడా అంతే, బయట అమ్ముతున్నారు, బళ్ళల్లో పెట్టుకొని భోజనాలు అమ్ముతున్నారు, అవే భోజనాలు తింటున్నారు. ఇదివరకు హోటల్స్కి వెళ్ళి చక్కగా హోటల్స్లో తినేవాళ్ళం, భోజనం హోటల్లో తినేవాళ్ళం. హోటళ్ళల్లో ఇప్పుడు ఎవ్వరు వెళ్ళట్లే, బయట తినేస్తున్నారు. ముఖ్యంగా కర్రీ పాయింట్స్ పెరిగిపోయినాయి, ముఖ్యంగా మొబైల్ హోటల్స్ పెరిగిపోయినాయి, మినీ హోటల్స్ పెరిగిపోయినాయి. ఎక్కడ పడితే అక్కడ ఇప్పుడు ఎండాకాలం వచ్చిందేమో సోడా షాపులు గిరాకీ పెరిగిపోయింది. గోలీ సోడా అని చెప్పి పదిహేను రూపాయలకని స్టార్ట్ చేస్తున్నారు. ఆ గోలీ సోడాలో ఏం నీళ్లు కలుపుతున్నారో తెలియట్లేదు. పదిహేను రూపాయలు అనగానే డబ్బు తక్కువ తగ్గుతుంది, పదిహేను రూపాయలు తాగేస్తున్నాం మనం, దాహం ఎక్కువైపోయి తాగేస్తున్నాం. నిమ్మకాయ సోడా అనేది పూర్వం నిమ్మకాయ సోడాకు ఒక ఇది ఉండేది పరికరం, ఒక గ్యాస్ లాగా ఉండేది. ఆ మధ్యలో సోడా పెట్టి దాన్ని ఫిక్స్ చేసి రౌండ్గా తిప్పి అది గ్యాస్ పెరిగిన తర్వాత అది తీసేవాళ్ళు, అట్లా తీసేవాళ్ళు. ఆ శాస్త్రోక్తత మారిపోయి ఇప్పుడు వాటర్లోనే గ్యాస్ ఉంటుంది, అదే తిప్పేస్తున్నాడు, అదే ఇచ్చేస్తున్నారు. అది ఎంతవరకు సబబది? మన ప్రాణాన్ని మనమే హరించుకుంటున్నాం, మన ప్రాణపు విలువని మన ఆయుష్ను మనమే తగ్గించుకుంటున్నాం, మన మృత్యువును మనమే ఆహ్వానించుకుంటున్నాం. అది మాత్రం గ్యారంటీగా జరుగుతుంది.
సాయంత్రం పూట చూస్తే ఎక్కడ పడితే అక్కడ పునుగులు, బజ్జీలు, వాటి నిండా కూడా ఈగలు వాలుతూ ఉంటాయి, అన్ని రకాలు. ఇంకా చాట్స్, చాట్లు కూడా అలాగే తయారైపోయినాయి. రకరకాల చాట్లు. ఆ నీళ్లు ఏం వాడతాడో తెలియదు. పానీపూరి తింటారు వరుసగా, ఆ నీళ్లు పోస్తూ ఉంటాడు దాంట్లో, ఆ నీళ్ళు ఆ నీళ్ళు ఎక్కడ పోతుంది, ఆ కుండ పెడతాడు దాంట్లో, వరుసగా ఇరవై ముప్పై తింటారు. అసలు ఆరోగ్యం గురించి భద్రత పోయిందండి. అంతా ఎడ్యుకేటెడ్, అంతా చదువుకున్న వాళ్ళం, అంతా ఉద్యోగాలు చేసుకునే వాళ్ళం. అనారోగ్యం ఎక్కువైపోయి హెల్త్ దెబ్బతిన్న తర్వాత, లివర్ మీద ఎఫెక్ట్ ఇచ్చిన తర్వాత అప్పుడు ఈ హెల్త్ కార్డులు పట్టుకొని, హెల్త్ కార్డులు ఉన్న వాళ్ళు, అవి లేని వాళ్ళు డబ్బులు పట్టుకొని హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారు. ఫస్టే పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళడం, డబ్బులు ఎక్కువైపోతాయని చిన్న డాక్టర్స్ దగ్గరికి వెళ్తాం. మన ఇంటి ముందు ఉన్న వాళ్ళు, మన వీధిలో ఉన్న క్లినిక్స్, వాడు రకరకాల మందులు ఇచ్చి ప్రయోగాలు చేసి అక్కడ తగ్గకపోతే ఇక లాభం లేదని అప్పుడు పెద్ద ఆసుపత్రులు ఆశ్రయిస్తున్నాం. వెళ్ళేది ఏదో మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి, మనకి తెలుసు ఊళ్ళో ఎవరు మంచి డాక్టర్, కన్సల్ట్ చేసి కన్సల్టింగ్ ఫీజు ఇచ్చి ఐదు వందలైనా సరే మంచి డాక్టర్ చూపించుకోవాలి. ఏముంది, మంచి డాక్టర్ చూపించుకుంటాం, గ్యాస్ట్రైటిస్ అంటాడు, లేకపోతే రకరకాలు అంటాడు, ఆపరేషన్స్ అంటాడు, అన్నీ అయిపోయి మళ్ళీ మామూలు స్థాయికి వచ్చిన తర్వాత మళ్ళీ మామూలే. కేర్ చేయట్లేదండి. వస్తే వచ్చింది దానం మృత్యువు, పోతే పోతుంది దానమ్మ అన్న లెక్కలో ఉన్నాడు మనిషి ఈ రోజున. ఏంట్రా లైఫ్ ముఖ్యం, ఎంజాయ్ చేయాలరా లైఫ్ని అని వేదాంతం చెప్పేస్తున్నారు. అనుభవించాల్సిందంతా ఇప్పుడే అనుభవించేయాలరా అని చెప్పేవాళ్ళు కూడా బోల్డ్ మంది ఉన్నారు. సిగరెట్స్కి బానిసైపోతున్నారు, మత్తు మందులకు బానిసైపోతున్నారు, పబ్ కల్చర్కి బాగా బానిసైపోతున్నారు, చెడు వ్యసనాలు ఎక్కడ చూసినా ఇప్పుడు ఓయో హోటల్స్ వెలిసిపోయినాయి. OYO deluxe rooms, OYO rest rooms, OYO rest houses సిటీస్లోనే, main సిటీస్లోనేనండి. Co living hostels, co living hotels.
అసలు అనిపిస్తుంది ఎక్కడికి వెళ్ళిపోతున్నాం, ఏమైపోతున్నాం. ఏదో నాలాంటి వాడు బాధపడితే పిచ్చనాకు బాధపడతారు, వాడు మామూలే, వాడు మొహం ఎప్పుడు చెప్పుకెళ్తూ ఉంటాడు Naarumanchi అనుకుంటారు. కానీ కనీసం పది మందిలో ఒక్కళ్ళైనా ఆలోచిస్తారన్న ఆశతో, అభిలాషతో నేను చెప్తాను. ఈ చెవిన విని ఆ చెవిన వదిలేస్తే మనం ఏం చేయలేం. కానీ అంటే బాధ నడిబొడ్డున నడి నగరంలో మన ఇంటి పక్కనే ఓయో హోటల్స్ పెట్టేసేస్తున్నారు, ఓయో డీలక్స్ రూమ్స్ ఇస్తున్నారు. మొన్న జనవరి ఫస్ట్ సెలబ్రేషన్స్కి డిసెంబర్ థర్టీ ఫస్ట్న దేశవ్యాప్తంగా ఓయో హోటల్స్ అన్నీ బుక్ అయిపోయినాయండి. ఓయో హోటల్స్ తెలుసుగా మీకు, అక్రమ సంబంధాలు, ఎవరికి ఎవరు సంబంధం లేదు. ఒక ఆధార్ కార్డు తీసుకొస్తే చాలు, భార్య భర్త వచ్చింది, మంగళసూత్రం ఉందా, మెట్టెలు ఉన్నాయా, పెళ్లి కార్డా, పూర్వం ఉండే ఇవేమి ఇవేం అక్కర్లే. వయసుతో కూడా నిమిత్తం లేదు. పద్దెనిమిది ఏళ్ళ వాడు వచ్చేస్తున్నాడు, పదహారేళ్ళ అమ్మాయిని తీసుకుని. వాడికి కావాల్సింది డబ్బు, వీడికి కావాల్సింది సుఖం. భ్రష్టు పట్టిపోయింది దేశం, నాశనం అయిపోయింది దేశం. భావి తరాలు, భావి భారత పౌరులు, స్త్రీమూర్తులు ఏమైపోతారు వాళ్ళ జీవితాలు అనేది మనం బతుకుండంగానే చూసి ఏడుస్తున్నాం. మనం చనిపోయిన తర్వాత ఇంకా ఎన్నెన్నో ఘోరాలు, ఎన్నెన్నో అకృత్యాలు, ఎన్నెన్నో జరిగిపోతుంది. సమాజం వికాసిస్తుందని, దేశం బాగుపడుతుందని ఆశ లేనే లేదు. కొరబడిపోయింది ఆశ, లేదు. ఏ విధంగా చూసినా సరే లేదు. సో భద్రం, బికేర్ఫుల్ your లివర్, అవర్ లివర్. ఈ సమ్మర్లో లివర్ని జాగ్రత్తగా కాపాడుకోవటానికి ప్రయత్నం చేద్దాం. అలా కాకుండా అనవసరమైన జబ్బులు, అనవసరమైన అల్సర్స్, అనవసరమైన గ్యాస్ట్రైటిస్, అనవసరమైన kidney problems, ulcer leads to cancer, cancers, ఇలాంటి వాటి జోలికి పోనివ్వబాకండి దయచేసి.
క్యాన్సరు చాప కింద నీరులాగా వచ్చి ఫోర్త్ స్టేజ్లో కానీ బయటపడట్లేదు. ఫోర్త్ స్టేజ్ అంటే హోప్ వదిలేసిన స్టేజ్లో మేమేం చేయలేమండి, బతికిన నాళ్ళు బతుకుంటాడు పేషెంట్ అని చెప్పే స్థాయిలోకి వస్తున్నారు డాక్టర్స్. ఆలోచించుకోండి, మన కళ్ళు మనం పొడుచుకుందామా, మన దీపాన్ని మనం ఆర్పుకుందామా, మన ఆయుష్ను మనం తుంచేసుకుందామా, మన కుటుంబాన్ని అనాథలం చేసి వెళ్ళిపోదామా, ఏమైపోదాం అన్నది ఆలోచించుకోండి. నిండు నూరేళ్ల పరిపూర్ణమైన ఆయుష్ను నలభై ఏళ్ళకి తగ్గించుకొని నలభై ఏళ్ళకి వెళ్ళిపోదామా అన్నది కూడా మన చేతుల్లోనే ఉంది భవిష్యత్. సో ఫ్రెండ్స్, సమ్మర్ సీజన్ చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంతకన్నా చెప్పేదేం లేదు. ఫాస్ట్ ఫార్వర్డ్లో వినండి, టైం వేస్ట్ చేసుకోవద్దు. మీ టైం కొంచెం ఆర్తితో, ఆవేదనతో, భావోద్వేగంతో చెప్పాను, చెప్పవలసింది ప్లీజ్.